మూడు గెటప్స్ ఉన్నాయి అన్నారు, ఒక యంగ్, ఒక అఖండలో ఉండే టైపు అండ్ ఈ మూడు.
అవును, మీరు చూసినాయే కదా. ఇప్పుడు యంగ్ గెటప్ మీరు చూశారు ఆల్రెడీ.
అవును
ఇప్పుడు అఖండాకి younger version already that is part 1 కదా, అంతే
అవును.
ట్రైలర్లో వచ్చిందే ఉంది కదా.
కదా.
So it's a logical sequence.
Yeah, logical.
Story అనేది లాజికల్గా ఇందులోకి ఫ్లో అవుతుంది.
Logical.
Yeah, starts off where Akhanda ended అట్లా, అంటే ఆ క్యారెక్టర్స్ అయ్యి. యా.
సో మూడు గెటప్స్ అన్నారు. సో వన్ మోర్ బాలకృష్ణ అంటారా, లేదంటే ఆ పెద్ద బాలకృష్ణనే కంటిన్యూ?
ఏమంటే పార్ట్ 1లో ఇప్పుడు ఇక్కడ చూస్తుంది ఒకటి, అదొకటి కదా వెనకమాల.
అవును
ఇంకోటి మనకి పార్ట్ 1లో ఉన్న గెటప్ ఒకటి ఉంది కదా, ఏది వితౌట్ this
అవును, అది
అంటే
hair and beard
అవును,
earlier Akhanda.
అనేది ఉండదు కదా, అదే ఇంకో గెటప్.
రైట్. సో పార్ట్ 1లో చూసింది ఎక్స్టెన్షన్,
యా,
పార్ట్ 1లో చూసిందే కాదు, పార్ట్ 1లో జరిగిన సీక్వెన్స్లు ఇక్కడ ఉంటాయి ఇప్పుడు.
క్యారెక్టర్ కూడా అంతే, ఎక్స్టెన్షన్, ఎక్స్టెండెడ్ క్యారెక్టర్ అంతే.
యా, క్యారెక్టర్.
యా.
రైట్. బట్ అందులో మోస్ట్లీ సౌత్ ఇండియా ఉంటుంది, ఇది కొంచెం ఇండియా వైజ్ ఉంటుంది, మహాకుంభ్, హిమాలయాస్.
అవును, యా, ఇండియా, అవును, Yeah,
Himalayas, yeah,
అంతే, ఆ చుట్టుపక్కలే ఉంటుంది కథగా. యా.